ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
స్థానిక సంస్థల ఎన్నికలపై తెలంగాణ కేబినెట్ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ప్రజాపాలన వారోత్సవాల తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని కేబినెట్ డిసైడ్ అయింది. డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు ప్రజాపాలన వారోత్సవాలు జరగనున్నాయి. ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలయ్యే ఛాన్స్ ఉంది. సో స్థానిక సంస్థల ఎన్నికలపై మరిన్ని వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ ప్రభాకర్ అందిస్తారు. ప్రభాకర్, డిసెంబర్లో లోకల్ బాడీ ఎన్నికలకు వెళ్లాలని కేబినెట్ నిర్ణయించినట్లు తెలుస్తోంది. మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది కేబినెట్?
ఆల్రెడీ ఒక ఇరవై ఇరవై ఐదు రోజులు టైం ఉన్నందున కోర్టు ఇచ్చిన గడువు కూడా దీనికి ఉపయోగపడుతుంది కాబట్టి ఆ ప్రజాపాలన వారోత్సవాల తర్వాత ఎన్నికలకు వెళ్ళాలనేది కేబినెట్ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. కొద్దిసేపట్లోనే దీనికి సంబంధించి దాదాపు నాలుగు గంటల నుంచి కేబినెట్ సమావేశం జరుగుతున్న నేపథ్యంలో ఇంకొక వన్ అవర్లో మంత్రులు మీడియా ముందుకు వస్తారు. సో పూర్తి డీటెయిల్స్ కూడా చెప్పనున్నారు. So fifteenth December second week or third week లోపల ఎన్నికలు జరపాల్సి ఉంది. లేకపోతే ఫినాన్స్ కమిషన్ నుంచి వచ్చే, సెంట్రల్ ఫినాన్స్ కమిషన్ నుంచి వచ్చే నిధులన్నీ కూడా గ్రామ పంచాయతీలకు ఆగిపోయే ప్రమాదం ఉంది. మూడు వేల కోట్లు వృధా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా స్థానిక సంస్థల ఎన్నికలను జరపాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ప్రజాపాలన వారోత్సవాలు ఒకటవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు ఉన్న నేపథ్యంలో సో దాని ముగిసిన వెంటనే షెడ్యూల్ ఇవ్వాలనే ప్లాన్లో కూడా ప్రభుత్వం ఉన్నట్టుగా, షెడ్యూల్ ఇచ్చేలా లేఖ రాయాలి ఎలక్షన్ కమిషన్కి అనేది ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. నాలుగు గంటలుగా కొనసాగుతుంది. ఇంకొక గంట పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలపైనే చర్చ జరిగింది. దాంతోపాటుగా ఈ హజ్ మృతులకు సంబంధించిన ఏర్పాట్లు, దానికి సంబంధించి కూడా చర్చ జరుగుతుంది. ఇంకొక రెండు కీలక అంశాలు, ఒకటి సీసీఐకి సంబంధించిన పత్తి కొనుగోలుకు సంబంధించిన అంశం, అట్లాగే గిగ్ వర్కర్స్ బిల్లుకు సంబంధించి.
సో ప్రభాకర్, బీసీ రిజర్వేషన్ల విషయంలో ఎలా ముందుకు వెళ్లనుంది?
రైట్, ఇప్పటికే కోర్టు చెప్పింది ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్, అది ఇందిరా సహాని జడ్జిమెంట్, అట్లాగే మిగతా అన్ని జడ్జిమెంట్లను పూర్తి స్థాయిలో విశ్లేషించి కోర్టు ఒక నిర్ణయాన్ని చెప్పిన నేపథ్యంలో దాన్ని ఛాలెంజ్ చేసింది ప్రభుత్వం. సో దానికి సంబంధించి నిర్ణయం రాకపోతే పార్టీ పరంగా వెళ్ళి స్థానిక సంస్థల ఎన్నికలు జరిపించడానికైతే రెడీ అవుతుంది. సో పార్టీ పరంగానే ముందుకు వెళ్ళడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఒకవేళ ఫార్టీ టూ పర్సెంట్ రాజ్యాంగబద్ధంగా సాధ్యం కాకపోతే పార్టీ పరంగా చేస్తామనేది మొదటి నుంచి కూడా చెప్తున్న నేపథ్యంలో సో దానికే ప్రభుత్వం మొగ్గు చూపుతున్నట్టుగా కనిపిస్తుంది.
ఎస్ ప్రభాకర్.